శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం. అమ్మవారిని ఎలా రెడీ చేయాలి, పూజ సామాగ్రి అంతా ఎక్కడ దొరుకుతుంది? ఇప్పుడు నో టెన్షన్, ఒక్క క్లిక్తో పూజా సామాగ్రి అంతా ఈ పూజ స్టోర్.in నుంచి మా ఇంటికి వచ్చేసినాయి. మరి ఈ బాక్స్లో ఉన్నాయి చూద్దామా? చక్కగా అలంకరించిన అమ్మవారి విగ్రహం, పూజకు కావాల్సిన అన్ని రకాల వస్తువులు, వ్రత విధాన పుస్తకం. ఇంకెందుకు ఆలస్యం, ఒక్క క్లిక్తో మీరు కూడా అమ్మవారిని మీ ఇంటికి ఆహ్వానించేయండి. ఈ పూజా స్టోర్.in.
Saubhagyalakshmi Ravamma, Saubhagyalakshmi Ravamma.
తేదీ ఆగస్టు 22, 2024. వారం గురువారం. తిథి తదియా మధ్యాహ్నం 1:46 వరకు. నక్షత్రం ఉత్తరాభాద్ర నక్షత్రం రాత్రి 10:05 వరకు. వర్జం ఉదయం 9:10 నుండి 10:36 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:04 నుండి 10:54 వరకు మరియు మధ్యాహ్నం 3:05 నుండి 3:56 వరకు. శుభ సమయం ఉదయం 7:40 నుండి 8:30 వరకు మరియు సాయంత్రం 4:15 నుండి 5 గంటల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. శక్తికి మించి శ్రమిస్తారు. సెంటిమెంట్ వస్తువుల భద్రత విషయంలో జాగ్రత్తలు పాటించాలి. జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మేషరాశి వారు సర్వరక్ష చూర్ణాన్ని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Vrushaba Rasi. శుభకార్యాలు సానుకూలంగా సాగుతున్నప్పటికీ ఒక సమస్య తీరితే మరో సమస్యను పరిష్కరించుకోవలసి రావడం మానసిక ఒత్తిడికి కారణమవుతుంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. వృషభ రాశివారు అనుకున్న పనుల్లో ఆటంకాలు తొలగడం కొరకు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ సంకష్టనాశన గణేశ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. వృత్తి ఉద్యోగాల పరంగా మీదే పైచేయిగా ఉంటుంది. వస్త్రధారణకు అలంకరణకు ప్రాధాన్యతనిస్తారు. ఆర్థికపరమైన వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. కార్యాలయంలో అధికంగా శ్రమిస్తారు. మిథున రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, దుర్గా కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. ముఖ్యమైన వ్యవహారాల్లో మార్పులు చోటు చేసుకుంటాయి. వ్యాపారాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. ప్రజా సంబంధాలను విస్తృతపరుచుకుంటారు. జీవిత భాగస్వామితో సఖ్యతగా మెలుగుతారు. కర్కాటక రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. Simha Rasi. ముఖ్యమైన వ్యవహారాల్లో ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటారు. ఒక శుభవార్త వింటారు. అవసరానికి డబ్బు చేతికి అందుతుంది. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. సింహరాశి వారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi.
శ్రమతో కూడిన ఫలితాలు ఉంటాయి. తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు. ఆర్థికపరమైన వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. ఇష్టదేవత అనుగ్రహం కలుగుతుంది. కన్యారాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శ్రేయస్కరం. తులారాశి. రాజకీయ కళారంగాల వారికి కొంత అనుకూలంగా ఉంటుంది. అనుకున్న విధంగా ఒప్పందాలు కుదుర్చుకొని విధానపరంగా లాభపడగలుగుతారు. తులారాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, దత్తాత్రేయ స్తవాన్ని పఠించడం శ్రేయస్కరం. Vruschika Rasi. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. జీవిత భాగస్వామితో స్వల్పమైన విభేదాలను గ్రహస్థితి సూచిస్తోంది. పరిస్థితులను మీకు అనుకూలంగా మలుచుకుంటారు. వృశ్చిక రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, లలిత సహస్రనామ పారాయణ చేయడం శ్రేయస్కరం. Dhanussu Rasi. ఆర్థిక లావాదేవీలు కొంతవరకు అనుకూలంగా ఉంటాయి. శుభప్రదమైన కార్యక్రమాలు ప్రయాస మీద నెరవేరుతాయి. సాధారణమైన ఫలితాలు ఉంటాయి. వివాదాస్పద విషయాలకు దూరంగా ఉంటారు. ధనుస్సు రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. కష్టమైన కార్యక్రమాలను కూడా శ్రమించి సానుకూలపరుచుకోగలుగుతారు. గృహ నిర్మాణ ఆలోచనల్లో తొందరపాటు వద్దు. జీవిత భాగస్వామి నుండి స్వల్ప ధన లాభం పొందుతారు. మకర రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. Kumba Rasi. పనుల్లో ఆటంకాలు ఎదురై చికాకులు పెడతాయి. ఆరోగ్యపరంగా నలతగా ఉంటుంది. మానసిక ఉల్లాసానికి ఆధ్యాత్మికత పట్ల మక్కువ చూపుతారు. కుంభరాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ దత్తాత్రేయ స్తోత్ర పారాయణ చేయడం శ్రేయస్కరం. Meena Rasi. అధిక శ్రమ తప్పకపోవచ్చు. దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. విందు వినోద కార్యక్రమాల్లో నూతన పరిచయాలు ఏర్పడతాయి. ఆర్థిక లావాదేవీల్లో కఠినమైన నిర్ణయాలు తీసుకుంటారు. మీనరాశి వారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, దత్తాత్రేయ కవచాన్ని పఠించడం వలన శుభ ఫలితాలు పొందుతారు.
రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి way2news ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download way2news app.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.